Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో గాంధీ యుగంలో గాంధీజీ చేపట్టిన ఉద్యమాల గురించి అయితే నేర్చుకుందాం. సో గాంధీజీ చేపట్టిన ఉద్యమాలు ఏంటంటే చంపారన్ ఉద్యమం, నెక్స్ట్ ఖేడా ఉద్యమం, నెక్స్ట్ అహ్మదాబాద్ కార్మికుల ఉద్యమం అనమాట. అయితే ఈ చంపారన్ ఉద్యమం ఖేడా ఉద్యమం అయితే మనకి రైతుల కోసం అయితే జరుగుతుంది. అలాగే అహ్మదాబాద్ ఉద్యమం అయితే కార్మికుల కోసం అనమాట. అయితే ఈ మూడు ఉద్యమాల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే సత్యాగ్రహం. అంటే ఈ సత్యాగ్రహం ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ మనకి భారతదేశంలో గాంధీజీ చేసినటువంటి మొట్టమొదటి ఉద్యమం ఇదే. అలాగే భారతదేశంలో మొదట సత్యాగ్రహం చేపట్టినటువంటి ఉద్యమం కూడా ఇదే అనమాట, చంపారన్ ఉద్యమం. నెక్స్ట్ మనకి ఫస్ట్ అంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 9 అంటే మనకి ఫస్ట్ మొట్టమొదటి సత్యాగ్రహం ఎక్కడ ప్రారంభించారు గాంధీజీ అని అంటే 1906 దక్షిణాఫ్రికాలో అనమాట. ఫస్ట్ ఇక్కడ చేస్తారనమాట సత్యాగ్రహం. దాని తర్వాత 1917లో అయితే మనకి భారతదేశంలో మనకి సత్యాగ్రహాన్ని చేస్తారనమాట, చంపారన్ సత్యాగ్రహం. నెక్స్ట్ మనకి 1918లో ఖేడా సత్యాగ్రహం, అలాగే నెక్స్ట్ 1918 అహ్మదాబాద్ కార్మికుల ఉద్యమం అనమాట. అయితే ఈ అహ్మదాబాద్ కార్మికుల యుద్ధంలో ప్రత్యేకత ఏమిటి అంటే అమరణ నిరాహార దీక్ష అయితే గాంధీజీ చేపడతారనమాట. ఎప్పుడు అని అంటే అహ్మదాబాద్ కార్మికుల ఉద్యమంలో. అయితే మొత్తం మీద అయితే గాంధీజీ అయితే మనకి 17 సార్లు అయితే నిరాహార దీక్ష అయితే చేస్తారనమాట. సో నెక్స్ట్ చంపారన్ ఉద్యమం అనమాట. సో ఇక్కడ చంపారన్ యుద్ధం అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే మనకి 1917లో. అయితే ఈ చంపారన్ యుద్ధానికి అంటే ఈ చంపారన్ అని ఎందుకన్నారంటే ఈ చంపారన్ అనేది మనకి బీహార్లో ఒక చిన్న గ్రామం అనమాట చంపారన్ అనేది. అయితే ఈ చంపారన్ ఉద్యమం జరగడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే వీటికి మనకి ఫస్ట్ ఇక్కడ బలవంతంగా నీలిమందునైతే సాగు చేయించేవాళ్ళు. అలాగే తిన్కతియా పద్ధతిలో అయితే ఇది ఇక్కడైతే అమల్లో ఉందన్నమాట. దీనివల్ల చంపారన్ ఉద్యమం స్టార్ట్ చేశారు. అయితే ఈ వీటి ఉన్నాయి కదా, వీటి వల్ల మనకి నష్టాలు ఏమొచ్చేసాయంటే భూమి యొక్క సారం అయితే తగ్గిపోయేది. అలానే ఈ భూమి యొక్క సారం తగ్గిపోవడం వల్ల పంటలు సరిగ్గా పండక మనకి ఆహారం కొరత ఎక్కువ ఏర్పడింది అనమాట. అయితే ఇంకొక రైతులు పండించిన అంటే మనకు పండిస్తారు కదా, మనకి పండినా కానీ పండకపోయినా కానీ భూస్వాములకైతే మనం శిస్తు కట్టాలని అయితే చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ అంటే ఈ ఐరోపా భూస్వాములు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు ఎప్పుడు అమ్మమంటే ఎప్పుడు అమ్మాలంటే ఎక్కడ అమ్మాలంటే అదంతా కూడా వాళ్ళు చెప్పినట్టే చేయాలన్నమాట. అంటే ఎక్కడ ఎప్పుడు ఎంత అమ్మాలి ఎంత కమ్మాలి అదంతా కూడా. అలానే జమీందారులు ఉంటారు కదా, వాళ్ళైతే 2 పన్నులు విధించారనమాట. అదేంటి అంటే షరాబేసి అలాగే తవా అనమాట. అంటే షరాబేసి అంటే ఎక్కువ మొత్తంలోనే మనకి పన్నును వసూలు చేసేవాళ్ళు అనమాట. అలానే తవాన్ అంటే మనకి పంట పండినా పండకపోయినా ఇప్పుడు మనకి నష్టం వచ్చినా కానీ అదంతా మనకి నష్టం వస్తే మాత్రం మనకి మనమే రైతులే భరించాలి అని అయితే చెప్పారు. అలానే ఇలా రైతులకైతే చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి అక్కడ ఏంటంటే.
రాజ్ కుమార్ శుక్లా అలాగే బ్రిజ్ కిషోర్ అనమాట ఇక్కడ ఉద్యమాన్ని అయితే స్టార్ట్ చేస్తారనమాట. అంటే ఈ బ్రిజ్ కిషోర్ ఆయన ఎవరంటే మనకి రైతులు అంటే చంపారన్ రైతులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క రైతుల లీడర్ అనమాట. అలాగే ఈ రాజ్ కుమార్ శుక్లా అయితే నాయకత్వం వహించాడు. అయితే కాకపోతే అప్పుడైతే వీళ్ళు ఏం పట్టించుకోలేదన్నమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ 1914లో మనకి బీహార్ రాష్ట్ర కాంగ్రెస్ సమావేశం అయితే జరిగింది. అయితే అక్కడ ఏం చేశారంటే ఈ బ్రిజ్ కిషోర్ అక్కడికి వెళ్తారనమాట. వెళ్ళి ఆ ప్రభుత్వానికి అయితే అంటే ఇక్కడ రైతుల అంటే బీహార్లో ఒక రైతుల కమిటీని అయితే ఏర్పాటు చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతారనమాట. ఈ బ్రిజ్ కిషోర్ అడిగితే ప్రభుత్వం మాత్రం ఏం పట్టించుకోదు. అయితే దాని తర్వాత ఏం జరిగిందంటే 1916లో మనకి లక్నో సమావేశం జరిగింది. అయితే ఆ లక్నో సమావేశం అంటే ఏంటంటే ఇప్పుడు ఆ సమావేశంలో అతివాదులు, మితవాదులు, అలానే హిందువులు, ముస్లింలు వీళ్ళందరూ కలిసిన ఇది గొప్ప సమావేశం అనమాట. అయితే 19 April 1917 April 10 రోజు ఏం జరిగిందంటే ఇప్పుడు 1916లో ఈ లక్నో సమావేశం జరిగినప్పుడు ఆ లక్నో సమావేశానికి ఈ వీళ్ళు కూడా వెళ్తారనమాట. రాజ్ కుమార్ శుక్లా అలాగే బ్రిజ్ కిషోర్ వెళ్తారు. అలాగే అక్కడికి గాంధీజీ కూడా వస్తారనమాట. అయితే గాంధీజీ వస్తే ఈ గాంధీజీతోని మాట్లాడతారనమాట. ఇక్కడ రైతులకి ఇబ్బంది ఉంది చంపారన్లో అని చెప్పి వాళ్ళతో మొత్తం వివరంగా వివరిస్తారనమాట గాంధీజీకి. అయితే గాంధీజీ చెప్తారనమాట, నేను వస్తా ఈ 1917 ఏప్రిల్ 10th రోజు అని చెప్పి అంటాడు. అయితే దాని తర్వాత 1917 ఏప్రిల్ 10th రోజు గాంధీజీ ఏం చేస్తారంటే తన శిష్యుల్ని తీసుకొని అయితే చంపారానికి వస్తారు. అంటే తన శిష్యులు ఎవరంటే మహాదేవ దేశాయ్, అంటే గాంధీజీకి అయితే కార్యదర్శి అని చెప్పుకోవచ్చు. అలానే జేపీ కృపలాని అంటే ఈయనైతే మనకి భారత రాజ్యాంగ పరిషత్తుకి తాత్కాలిక అధ్యక్షుడిగా ఉన్నారనమాట. వాళ్ళతో పాటు మనకి ఇంకెవరు వచ్చారంటే గాంధీజీతో పాటు రాజేంద్ర ప్రసాద్, అలాగే నరహరి పారికర్, అలాగే ముజఫర్ ఉల్ హక్ అనమాట. దాని తర్వాత అంటే ఫస్ట్ మనకి 19 ఏప్రిల్ రోజు వచ్చారు కదా, తను వచ్చినప్పుడు ఫస్ట్ గాంధీజీ అమోల్వా అనే ప్రాంతానికి అయితే వెళ్తారనమాట. వెళ్ళి అక్కడ సంత్ రావత్ అనే వాళ్ళ ఇంట్లో అయితే ఉంటారు, అంటే బస చేస్తారనమాట ఆ రోజు. నెక్స్ట్ అండ్ అక్కడ ఉండి అక్కడ అంటే రైతుల ఇబ్బందులు కనుక మొత్తం తను తెలుసుకుంటాడు, చూస్తూ ఉంటాడు అనమాట. చూసిన తర్వాత తను ఏం చేస్తాడంటే గాంధీజీ ఇక ఇలా ఇబ్బందులు ఉన్నాయి కదా అని చెప్పి ఇతనైతే ఇవి ఐరోపా భూస్వాముల వల్ల కదా వాళ్ళకి ఇబ్బందులు, సో వాళ్ళ సంఘం దగ్గరికి వెళ్ళి ఆ సంఘ నాయకుడు యొక్క విల్సన్ అనమాట, ఆ సంఘం యొక్క నాయకుడు. అయితే ఆ సంఘ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇలా ఇబ్బందులు ఉన్నాయి, సో మీరు కొంచెం ఇలా చేయండి అని చెప్తే ఈ ఐరోపా భూస్వాములు మాత్రం ఏం పట్టించుకోరు, ఏం మార్చరు అనమాట. అయితే ఇతను ఏం చేస్తాడంటే వీళ్ళు ఏం చేస్తారు ఇక్కడ విల్సన్ వీళ్ళందరూ ఐరోపా భూస్వాముల సంఘం మొత్తం ఈ ప్రభుత్వాన్ని చెప్తారనమాట. చెప్పి ఇక్కడ గాంధీజీని అయితే ఇక్కడి నుంచి పంపించేయండి అని చెప్తారు. అయితే చెప్తే గాంధీజీ వెళ్ళడనమాట. ఎప్పుడైతే అలా వెళ్ళమని చెప్పారో గాంధీజీ ఏం చేస్తారంటే మోతిహరి అనే ప్రాంతంలో అయితే సత్యాగ్రహాన్ని స్టార్ట్ చేస్తారనమాట. స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ 1917 అయితే ఏప్రిల్ 18న ఇక్కడ ప్రభుత్వం అయితే రమ్మని చెప్తుంది అనమాట. రమ్మని చెప్పి అక్కడ చర్చలు అయితే జరుగుతాయి. చర్చలు జరిగిన తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే 1917 మే 29న ఫ్రాక్స్రామ్ కమిటీని అయితే ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేసి అక్కడ గాంధీజీని అయితే సభ్యుడిగా చేస్తుంది అనమాట ఫ్రాక్స్రామ్ కమిటీలో. చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే గాంధీ ఈ కమిటీ ద్వారా వీళ్ళు ఏం చేస్తారంటే ఒక నివేదికను తయారు చేస్తారనమాట. తయారు చేసి అంటే ఇక నివేదికలో ఏమేం చేస్తారంటే దౌర్జన్యాన్ని ఆపేయాలని, అలానే బలవంతంగా నీలిమందును పండిస్తున్నారు కదా, అంటే పండించమని చెప్తున్నారు కదా రైతులకి, సో బలవంతంగా నీలిమందును అయితే పండించొద్దు, అలాగే రైతులే అమ్ముకోవాలంటే ఇప్పుడు ఐరోపా భూస్వాములు ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళు చెప్పినట్టే ఎక్కడ అమ్మాలి ఎంత అమ్మాలి అదంతా కాకుండా రైతులకు నచ్చినట్టే అమ్ముకునేటట్టు, అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే రైతులు బాగుపడడం కోసం కొన్ని చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి నివేదికలో రాస్తారనమాట. కాకపోతే ఈ నివేదిక ప్రకారం అయితే కొన్ని మాత్రమే అమల్లోకి వచ్చాయి. అవేంటి అంటే తిన్కతియా విధానం అయితే రద్దు చేశారు, అలాగే కౌలుదారీ చట్టం, నెక్స్ట్ రైతుల దగ్గర నుంచి తీసుకున్న సొమ్ము ఉంటుంది కదా అందులో నుంచి అయితే కొంత పర్సెంట్ని అయితే తిరిగి ఇస్తారనమాట. సో ఇవన్నమాట. నెక్స్ట్ ఈ ఫస్ట్ మనకి గాంధీజీ ఫస్ట్ విజయం సాధించిన ఉద్యమం ఏమిటి అని అడిగితే చంపారన్ ఉద్యమం. అయితే ఈ ఉద్యమంలో వల్లనే ఇతనికైతే ఈ మనకి గాంధీజీ బిరుదులు ఉంటాయి కదా, సో ఆ బిరుదుల్లో మహాత్మా అలానే బాపూజీ బిరుదులు అయితే ఈ చంపారన్ ఉద్యమం వల్లే వచ్చాయన్నమాట. ఇది చంపారన్ ఉద్యమం గురించి అయితే మొత్తం విషయాలన్నమాట. సో ఒకసారి అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.